Hi hello welcome back to our channel. ఈరోజైతే మనము బ్లౌజు స్టిచ్చింగ్ చేయాలంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ప్రాసెస్ అయితే ఇదండి. ఫస్ట్ లైనింగ్ అయితే మనము ఒక పది నిమిషాలు నానబెట్టుకొని అయితే ఆరబెట్టుకున్న తర్వాత ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. సో వన్ సైడ్ మనకైతే ఇలా బొద్దు వస్తుంది, వన్ సైడ్ అయితే కటింగ్ అయితే వస్తుంది కదా. సో బొద్దు ఉన్న సైడ్ కాకుండా ఇలా కటింగ్ ఉన్న సైడ్ మనము క్లాత్ను ఇలా చూసారు కదా, ఇలా మనకి కటింగ్ ఉన్న సైడు మనకి క్లాత్ అనేది ఎక్కువగా సాగుతుంది. సో కటింగ్ ఉన్న సైడు అంటే బొద్దులను పట్టుకోవాలి. బొద్దులను పట్టుకొని కటింగ్ ఉన్నదాన్ని మనము ఇలా లాక్కోవాలండి. అలాగే ఇలా క్రాస్గా కూడా ఫోల్డింగ్ చేసి మనకి క్లాత్ ఎంతవరకు సాగితే అంతవరకు అయితే మనము ఇలా క్లాత్ని ఇలా లాగినట్లయితే మనకి బ్లౌజు కుట్టిన తర్వాత మనకి క్లాత్ అయితే సాగకుండా లూజ్ కానీ టైట్ కాకు టైట్ కానీ కాకుండా అయితే కరెక్ట్గా అయితే ఉంటుందండి. మనం ఆల్రెడీ మనం వాటర్లో నానబెట్టేస్తే అంత క్లాత్ అంతా ముడత వస్తుంది కదా. సో అలాంటి ముడతలు అనేవి ఏమి లేకుండా ఐరన్ చేయకుండా కరెక్ట్గా అయితే మనకి ఐరన్ చేసినట్టయితే కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇలా ఫోల్డింగ్ చేసుకున్న దాన్ని అయితే మనం ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుందాము. సో మనము లైనింగ్ని అయితే వాష్ చేసి అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నాం కదా. తర్వాత శారీని అయితే మనకి ఇలానే ఇచ్చేస్తారు కదండి. సో శారీ మనము బ్లౌజ్ పీస్ కట్ చేయాలి, ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ మన కొంగు సైడ్ కూడా మనకి కొంచెం క్రాస్గా కానీ ఎక్కువ తక్కువ కానీ క్లాత్ అనేది వస్తుంది కదా. సో ఈక్వల్గా అనేది చూసారు కదా, నేనైతే ఇక్కడ మనకి బ్లౌజ్ అనేది క్రాస్గా వచ్చింది. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే మనకి ఒక బ్లౌజ్కి కూడా కొంచెం క్లాత్ అనేది సేఫ్ అవుతుంది. అలాగే చీరకి కూడా మనకి పీకో చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే పీకో చేసేటప్పుడు ముడత రాకుండా అయితే ఉంటుంది. సో మనకి కొంచెం క్లాత్ ఎక్కువగా ఉన్నా కూడా ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ సైడ్ ఎక్కువ తక్కువ అయితే ఉంది. మనకి కొంగు సైడ్ కాబట్టి కొంచెం స్ట్రైట్గా ఉండేట్టు చూసి కట్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఒక బ్లౌజ్ కట్ చేయాలి అంటే లైనింగ్ వాష్ చేసుకోవాలి, ఫాల్ వాష్ చేసుకోవాలి. మనకి ఇలా చీర ఇచ్చినప్పుడు కొంగు సైడ్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఫాల్ అలాగే లైనింగ్ అనేది వాష్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంతకుముందు మనము ఇలా బొద్దులు అనేవి ఉంటాయి కదండి, బొద్దులు అనేది ఇలా ఆపోజిట్ ఫోల్డింగ్లో ఉంచుకోవాలి. ఇలా కటింగ్ సైడ్ మాత్రమే మనము బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ కటింగ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనము నార్మల్గా అయితే బ్లౌజు కటింగ్ చేసుకునేటప్పుడు ఇలా బొద్దులు అనేవి ఆపోజిట్లో పెట్టేసుకొని ఇలా కటింగ్ అనేది ఇలా కింది వైపు ఉంచుకొని ఫోల్డింగ్ చేసి ఈక్వల్గా ఉంచే చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. So twenty six twenty seven ఉంటుంది అని అనుకుంటున్నాను, ఇంకా అయితే మెజర్ చేయలేదు కదా. సో లైనింగ్ని అయితే కరెక్ట్గా ఈక్వల్గా అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి చిన్న కొలత బ్లౌజ్ని ఇలా నడుము లూజ్ అయితే చూసుకోవాలి. ఇక్కడ ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ అయితే ఉందండి. So twenty seven and half ఉన్నది కదా, మనము లైనింగ్ ఇలా వాష్ చేసుకుంటే మనకి కింద కొంచెం ఎగుడు దిగుడుగా అయితే వస్తుంది, క్లాత్ అనేది సాగుతుంది కాబట్టి ఈక్వల్గా అయితే ఉండదు. ఇలా కింద స్ట్రైట్గా అయితే మనము మార్జిన్ అయితే తీసుకోవాలి. ఇలా మార్జిన్ తీసుకున్న తర్వాత మనకి వచ్చిన నడుము లూజ్ని అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి ఎంత వస్తుందో అంత అయితే ఇలా పెట్టేసుకోవాలంటే మనకి పావుతక్కువ ఏడైతే వచ్చింది. పావుతక్కువ ఏడుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. డాట్ కోసం వన్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ చేసుకుంటే మనకి నడుము లూజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకి బ్యాక్ సైడు అనేది లెంత్ చూసుకోవాలి. షోల్డర్ జాయింటింగ్ పైన స్టిచ్చింగ్ అనేది ఉంటుంది కదా, ఆ స్టిచ్చింగ్ దగ్గర నుంచి మనకి బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదండి. సో ఆ డాట్కి అయితే క్లాత్ని ఈక్వల్గా టేప్కి ఈక్వల్గా అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ పద్నాలుగు పోదకు పద్నాలుగు అయితే వచ్చింది. సో మనము వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పోదకు పదిహేను అయితే పెట్టేసుకోవాలి. సో పావుతక్కువ పదిహేను అంటే మనకి పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు అయితే జాయింటింగ్కి అయితే పోతుంది. సో ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు అనేది నేను డబుల్ లైన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న క్లాత్ అయితే మనకి కరెక్ట్గా అయితే వస్తుందండి. మనకి ట్వంటీ సెవెన్ నడుము లూజ్ అన్నప్పుడు చాలా చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఐదు ఇంచులు అనేది సరిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి పావుతక్కువ పద్నాలుగు అయితే ఉంది కదా, మనము పైన కింద ఎక్స్ట్రా అనేది తీసేయగా మనకి కరెక్ట్ లెంత్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనము బ్యాక్ నెక్ లెంత్ చూసుకోవాల్సిన అవసరం లేదు, మనకి కప్పు లెంత్ ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. నాలుగు ఇంచులు అయితే ఉంది. సో ఇక్కడ ఒక నాలుగు పావు ఇంచు అయితే పెట్టేసుకోవాలండి. సో పెట్టేసుకుంటే మనము పం పంపకం చేయగా ఒక పావు ఇంచు అనేది ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి మళ్ళీ సేమ్ అయితే వస్తుంది. చిన్న చిన్న చిట్కాలు అనేది తెలిస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. షోల్డర్ అనేది ఐదు ఇంచులు పెట్టుకున్నాం కదా, సో ఇలా మనకి చంక రౌండ్ కోసం కూడా సేమ్ విడ్త్ ఉండేటైతే చూసుకొని మనకి చంక రౌండ్ కోసము ఒక ఐదున్నర ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి కూడా ఎల్ షేప్లో అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ లెంత్ కూడా మనము కింద కప్ సైజుని బట్టి నెక్ లెంత్ చూసుకున్నాం కదా, సో నెక్ లెంత్కి కూడా స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత హార్మ్ కరువు కోసం అయితే ఒకటిన్నర ఇంచు, మనకి హార్మ్ లెంత్ అనేది తగ్గుతుంది కానీ హార్మ్ కరువు కోసం ఒకటిన్నర ఇంచు అనేది కంపల్సరీగా ఉంటుంది. సో ఏ సైజ్ అయినా ఒకటిన్నర అనేది కంపల్సరీ. సో ఇలా కరువు అనేది తీసుకున్న తర్వాత మనము కొలత బ్లౌజ్కి ఇలా స్ట్రైట్గా అయితే తీసుకోవాలి. మనకి ఏడు పావు ఇంచు అయితే వచ్చిందండి. సో మనం ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి, అంటే మనకి సెకండ్ లైన్ అనేది ఉంది కదా, అక్కడ నుంచి అయితే మనకి వచ్చిన హార్మ్ లూజ్కి అయితే చూసుకోవాలి. సో నేనైతే ఇక్కడ కింద నడుము లూజ్కి అయితే స్ట్రైట్గా లైన్ అయితే తీసుకున్నాను. మనకి ఫిట్టింగ్ మార్కింగ్ అనేది ఉంటుంది కానీ నేను ఇక్కడ సో మనకి అయితే ఇలా వస్తుంది. కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా అయితే మార్కింగ్ చేసి పెట్టేశాను. సో ఇక్కడైతే చిన్నగా కన్ఫ్యూజ్ అయితే అయిపోయిందండి, నేను వేరే మాటలో పడి అయితే. సో ఇక్కడ నెక్ డీప్ కోసము
పావు ఇంచ్ అయితే ఎక్కువగా పెట్టుకోవాలి. సో మనం నెక్ విడ్త్ అనేది ఫస్ట్ రెండు ఇంచులకి అయితే తీసుకున్నాం కదా, డీప్ కావాలి అంటే ఇలా కింద ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకొని ఇలా రౌండ్ అనేది తీసుకుంటే మనకి డీప్ అనేది విడ్త్ పెరిగిపోతుంది. సో ఇక్కడ మనం ఇలా రెండించు నెక్ దగ్గర కూడా రెండించులు అనేది తీసుకున్నా కూడా మనకి షోల్డర్ అనేది జారుతుంది. సో అలా జారకుండా ఉండాలి అంటే ఒక పావు ఇంచు అనేది ఇలా లోపలికి మార్కింగ్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. సో ఇలా తీసుకుంటే అయితే మనకి షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇలా కాకుండా మనము నెక్ సైడ్ ఒక పావు ఇంచు ఇలా క్రాస్గా కటింగ్ చేసుకున్నా కూడా మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. సో ఇలా చేసుకుంటే మనకి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా షోల్డర్స్ అనేవి జారకుండా ఎంత డీప్ తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే కింద కూడా కొంచెం మనం క్రాస్గా అనేది కటింగ్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఉంది కదా, ఆ డాట్కి మనము ఆ డాట్ దగ్గర నుంచి ఒక సైడ్కి ఒక వన్ ఇంచ్ అనేది మనము తీసుకోవాలండి. క్రాస్గా కటింగ్ చేసుకుంటే మనకి సైడ్ ఉన్న లెంత్ అనేది తగ్గుతుంది. సో ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు.
మనకి షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే సో మనకి ఇక్కడ షోల్డర్ పైన క్రాస్గా కటింగ్ చేసుకున్నా కూడా అలాగే నెక్ విడ్త్ దగ్గర లోపటికి ఒక పావు ఇంచు కటింగ్ చేసుకున్నా, అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక పావు ఇంచు, ఇలా మూడు రకాలుగా కటింగ్ చేసుకున్నా కూడా మనకి షోల్డర్ అనేది జారకుండా కరెక్ట్గా ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. సో ఇదే బ్యాక్ పార్ట్తో అయితే మనము ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ని అయితే టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మనకి వీలైనంత ఎక్కువ క్రాస్గా ఉండేట్టు చూసుకుంటేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇది ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా కూడా క్రాస్గా ఉంటేనే మనకి ఈ బ్లౌజ్ అనేది కంఫర్ట్గా ఉంటుందండి. సో ఇలా మనము ఫోల్డింగ్ చేసిన దాన్ని బట్టి అయితే ఇలా మొత్తము సేమ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా మొత్తము మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము నెక్ విడ్త్, నెక్ లెంత్ కానీ అలాగే హామ్ లోతు అలాగే ఫ్రంట్ లెంత్ అయితే చూసుకోవాలి. సో ఇలా టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని సేమ్ యాస్టీస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇలా మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము లోతు అయితే చూసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి అండి. ఎందుకంటే మనము మెయిన్ డాట్ అనేది వేసుకున్నప్పుడు మనకి క్లాత్ అనేది కొంచెం తగ్గిపోతుంది. సో ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఇలా స్ట్రైట్గా ఉండేట్టు మార్కింగ్ చేసుకోవాలి.
ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునే ముందు అయితే షోల్డర్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచు అయితే మనం జాయింటింగ్ ఉన్నది కదా, ఆ జాయింటింగ్ అయితే తీసేసి మరి మనము ఫ్రంట్ నెక్ అయితే చూసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. సో స్ట్రైట్గా అయితే ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే మనకి ఇలా బాక్స్ లాగా ఇలా రౌండ్ అనేది తీసుకునే వరకు సెవెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. సో ఇలా నెక్ అనేది అయిపోయిన తర్వాత మనకి చంక రౌండ్ లోతు అనేది తీసుకోవాలి. ఇలా చంక రౌండ్ మనకి ఇక్కడ వరకు అయితే హామ్ లూజ్ వచ్చింది. So arm loose chest loose అనేది చాలా బ్లౌజ్లకి అయితే ఈక్వల్గానే ఉంటుందండి. కొన్ని బ్లౌజ్లకి మాత్రమే డిఫరెన్స్ అనేది ఉంటుంది. షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులు, అలాగే మనకి హామ్ లూజ్ ఉంది కదా, హామ్ లూజ్కి మిడిల్లో అయితే ఒక హాఫ్ ఇంచు. సో ఇలా మన ఆ మూడు ఇంచుల దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచును కలుపుకుంటూ హార్మ్ లూజ్ వరకు అయితే ఇలా మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి లోతు అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే ఇక్కడ మనకి షేప్ పట్టి కోసం వచ్చేసి కింద నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చివరికి అయితే ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ పార్ట్ అనేది చాలా తక్కువగా ఉందండి. అయినా కూడా మనము లెంత్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. సో మనం దీనికంటే ఇంకా తక్కువగా ఉంది. సో ఈ బాడీ లెంత్ అనేది తక్కువగా ఉన్నా కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా రావాలి అంటే సో మనం ఇక్కడ ఈ కింద ఉన్న మార్జిన్ను కలుపుకుంటూ మనము సైడ్కి వన్ ఇంచు టూ ఇంచెస్ అనేది తీసుకున్నాం కదా, దాన్ని కలుపుకుంటూ అయితే ఇలా షేప్ కర్వ్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కటింగ్ అయితే చేసుకుందాము. సో ఇలా కటింగ్ అయితే చేసుకున్నాం కదా. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ మార్కింగ్ అయితే చూద్దామండి. సో ఇలాంటి బ్లౌజ్లకి అయితే డాట్ మార్కింగ్స్ అనేది కరెక్ట్గా తెలుసుకోవాలి. సో స్టార్టింగ్ నుంచి రెండు ముప్పావుకు మార్కింగ్ చేసుకోవాలి. రెండు ముప్పావు నుంచి రెండు ఇంచులకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ పార్ట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు డాట్ లెంత్ డాట్ విడ్త్ అనేది కూడా తగ్గించుకోవాలండి. సో నార్మల్గా అయితే రెండున్నర ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ తీసుకుంటాము. సో ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులు అయితే సరిపోతుంది. అలాగే ఉక్స్ పట్టి సైడ్ డాట్ కోసం అయితే కింది నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. డాట్ విడ్త్ లెంత్ వచ్చేసి మనకి రెండు రెండు ఇంచులు. సో అలాగే ఇలా మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి చంక భాగం సైడ్ వచ్చే డాట్ అయితే కరెక్ట్గా వస్తుంది. సో ఇది అయితే చిన్న సైజు, మనము సైజు బ్లౌజ్ యొక్క లెంత్ని బట్టి మనము డాట్ లెంత్ అనేది కూడా చూసుకోవాలి. సో ఇక్కడైతే మూడున్నర ఇంచులు తీసుకున్నాను. మనకి ఫోర్త్ డాట్ వచ్చేసి కింద నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది అయితే మనకి ఐదు ఇంచులండి. సో మనకి సైజు పెరిగిన కొద్దీ డాట్ లెంత్ అనేది పెరుగుతుంది. డాట్ లెంత్ కానీ విడ్త్ కానీ అనేది పెరుగుతుందండి. ఫైనల్లీ అయితే ఈ మెథడ్లో మీరు చిన్న సైజు బ్లౌజ్లకి అయితే డాట్ మార్కింగ్ అయితే ఇలా చేసేసుకోండి. సో మనకి డమ్మే డాట్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది లూజ్ అనేది కానీ ముడతలు అనేవి కానీ రాకుండా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో హ్యాండ్స్ కోసం అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ వైపుకి ఉంచుకోవాలి. అలాగే హ్యాండ్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇలా మనము పైపింగ్ చేసినా రివర్స్ చేసినా కూడా
మనకి నార్మల్ కొలతకి ఇచ్చిన హ్యాండ్ లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువగా కంపల్సరీ తీసుకోవాలండి. సో ఇక్కడ టెన్ ఇంచెస్ అయితే ఉంది, నేనైతే లెవెన్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. హ్యాండ్ లెంత్ అనేది చూసుకున్న తర్వాత లూజ్ అనేది చూసుకోవాలి. సో లూజ్ అనేది ఇక్కడ పావు తక్కువ ఐదు ఇంచులు అయితే ఉంది. సో పావు తక్కువ ఐదు ఇంచులకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులకి ఒక మార్కింగు. అలాగే ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు, అంటే ఖర్చుతో కలిపి పదకొండు ఇంచులు తీసుకున్నప్పుడు షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అనేది తీసుకోవాలండి. సో మూడు ఇంచుల షోల్డర్ డౌన్ అనేది తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే మనకి ఆర్మ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ లూజ్కి ఉన్న హ్యాండ్ లూజ్కి అయితే ఇలా ఒక స్ట్రేట్ లైన్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్ కంపల్సరీగా తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్ అనేది ఉంది కదా, సో హార్మ్ లూజ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఈ లైన్ అయితే తీసుకోవాలి. ఈ లైన్ని అయితే మనకి హాఫ్ తీసుకోవాలండి. హాఫ్ తీసుకున్న తర్వాత మనకి ఈ స్ట్రేట్ లైన్కి సారీ క్రాస్ లైన్కి మిడిల్కి అంటే మీ మిడిల్ ఒక మార్కింగ్ తీసుకోవాలి. షోల్డర్ విడ్త్ వన్ ఇంచ్ దగ్గర నుంచి మనము ఒక పావు ఇంచు పైకి పావు ఇంచు కిందికి అనేది ఇలా మార్కింగ్ చేసుకొని కర్వ్ అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఎలాంటి స్కేల్ అవసరం లేకుండా కరెక్ట్ హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా డ్రా అయితే చేసుకోవచ్చు అండి. సో ఇలా అనేది తీసుకోవచ్చు. ఫోల్డింగ్ దగ్గర నుంచి అనేది కంపల్సరిగా తీసుకోకూడదు. సో కంపల్సరిగా షోల్డర్ విడ్త్ అనేది ఉండాలి. షోల్డర్ విడ్త్ అనేది ఉంటేనే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఈ మూడు మార్కింగ్లను బట్టి మనము హ్యాండ్ ఈజీగా మార్కింగ్ అనేది చేసుకోవచ్చండి. ఈ మెథడ్లో అయితే హ్యాండ్ కర్వ్ అయితే కటింగ్ చేయండి. సో మనకి ఎక్కడ కూడా షోల్డర్ ముందు సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ షోల్డర్ మీద కానీ ముడతలు అనేది రాకుండా అయితే వస్తుందండి. సో ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత షోల్డర్ మిడిల్ మార్కింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇక్కడ ఈ మిడిల్ మనకి షోల్డర్ విడ్త్కి ఉన్న మనకి ఆర్మ్ లూజ్కి మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదా, సో ఇక్కడ ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు అనేది తీసుకోవాలి. సో స్టిచ్చింగ్ చేసే ముందు అనేది తీసుకోవచ్చు, లేదంటే మెయిన్ క్లాత్ జాయింటింగ్ చేసిన తర్వాత కూడా మనము లోతు అనేది తీసుకోవచ్చు. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే లోతు అనేది కటింగ్ చేసేసుకుంటాను. అలాగే షేప్ పట్టి కూడా మెయిన్ క్లాత్ జాయింటింగ్ చేసిన తర్వాతే నేను షేప్ పట్టి కోసము షేప్ కర్వ్ అయితే తీసుకుంటానండి. సో బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో మనకి షేప్ పట్టి అనేది అంత కరెక్ట్గా సరిపోతుంది. సో ఇది ఎలా అంటే మనకి ఇలా స్టార్టింగ్ నుంచి మూడు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో వచ్చేసి రెండు ఇంచులు, చివరికి వచ్చేసరికి రెండున్నర ఇంచులు. సో ఇలా ఈజీగా అయితే మనం రఫ్గా కూడా చాలా ఈజీగా మనము కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది జాయింటింగ్ ఉంది కాబట్టి జాయింటింగ్ చేసిన తర్వాత నేను షేప్ పట్టి అనేది కటింగ్ చేసేసుకుంటాను. సో ఈ మెథడ్లో అయితే అంటే చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తూ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా నేర్చుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ హ్యాండ్స్కి సారీ బ్లౌజ్ యొక్క మెయిన్ క్లాత్ కూడా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మనకి జాయింట్స్ అనేవి ఏమైనా పడితే మనకి ఇలా వన్ సైడ్ బార్డర్ అయితే వస్తుంది కదా, జాయింట్ కోసం అయితే ఇంకో బార్డర్ అనేది జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడికి అయితే మెయిన్ క్లాత్ అనేది కటింగ్ అయితే చేస్తున్నానండి. సో ఫైనల్లీ అయితే ఒక బ్లౌజ్ కటింగ్ చేయాలి అంటే మనకి ప్రాసెస్ అనేది ఇంత ఉంటుంది. సో మనము లైనింగ్ కానీ ఫాల్ కానీ అన్నీ జాయింటింగ్ చేసిన దగ్గర నుంచి కటింగ్ చేసే వరకు అయితే ప్రాసెస్ అయితే ఇదండి. చాలా ఈజీగా అయితే మనము బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Please like, share and subscribe to my channel. Thank you for watching.